Naidu. నా education qualification M S C maths, B E D. బేసికల్గా I'm from educational field. I have education institutions in one is in Gajapati Nagaram and one is in Gajuwaka. Recently I have entered into the movie field and my first movie is Kaliyuga Bhagavan, which was released on twenty first April two thousand twenty four. Already ఇరవై ఒకటి ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు రిలీజ్ అవ్వడం జరిగింది. మూవీ పేరు కలియుగ భగవాన్. నియర్ అబౌట్ యాభై నుంచి డెబ్బై థియేటర్ వరకు ఏపీ అండ్ తెలంగాణలో రిలీజ్ అవ్వడం జరిగింది. ఇప్పుడు ఇది ఈ సమావేశానికి కారణం నా యొక్క రెండవ మూవీ, నేను నిర్మాతగా చేసిన రెండవ మూవీ. ఈ మూవీ యొక్క పేరు మెగాస్టార్ ఫ్యాన్. ఇప్పుడు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ మెగాస్టార్ ఫ్యాన్ అనేటువంటి చిత్రం అంతా పూర్తయిపోయింది.
Keerthi Sri News is calling.
ఓన్లీ మనం రిలీజింగ్కి సన్నాహాలు చేపట్టడం అనేది జరుగుతుంది.
Keerthi Sri News is calling.
ఈ మెగాస్టార్ ఫ్యాన్ మూవీలో మన క్రాంతి పిక్చర్స్, అందరికీ తెలిసిన క్రాంతి పిక్చర్స్ రెడ్డి గారు ఒక కీ రోల్లో ఆల్రెడీ ఇందులో యాక్ట్ చేయడం జరిగింది.
చెప్పండి.
ఆయన ఒప్పుకున్నందుకు ఆయనకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చెప్పండి చెప్పండి. ప్రెస్ మీట్లో ఉన్నాను, పది నిమిషాల్లో చేస్తాను.
అయితే ఈ ఈ మూవీలో ప్రధాన పాత్ర పోషించినటువంటి హీరో లుక్స్ రాజు మనందరికీ సుపరిచితులు, గాజువాక లుక్స్ రాజశేఖర్ గారి brother Looks Raju and Sonu Reddy heroine and జబర్దస్త్లో వేసినటువంటి అపర్వ బాబాయ్ గారు, తర్వాత ప్రకాష్ గారు, తర్వాత గడ్డం మురళి గారు, తర్వాత సై మూవీలో ఉన్నటువంటి మన సై ఫేమ్ సూర్య గారు, తర్వాత యువి క్రియేషన్స్ నరసింహ గారు, తర్వాత సరిపల్లి సతీష్ గారు, వీళ్ళందరూ యాక్ట్ చేయడం జరిగింది. ఈ మూవీ ఏంటంటే ఆగస్టు ట్వంటీ సెకండ్న మన చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా ఆ రోజుకి ఈ ఈ సినిమాని విడుదల చేద్దామని మేము సన్నాహాలు చేయడం జరుగుతుంది. అయితే ఈ మూవీలో చాలా వరకు మేము మెగాస్టార్ అయినటువంటి చిరంజీవి గారి తాలూకా ఆలోచనల్ని, ఆయన తాలూకా ఉద్దేశాల్ని, ఆయనంటే మనకి ఎంత ఆశగా ఉంటామో, ఎంత ప్రేమతో ఉంటామో, ఆయన ఎంత అధిక అధికంగా మనం చూస్తాము, గొప్పవారుగా చూస్తాము అనేది ఆ ఫ్యాన్స్ని ఉద్దేశించి అన్ని రకాల పాటలు, ఫైట్స్, కామెడీ అంతా కలుపుతూ ఐదు ఐదు పాటలు ఇందులో క్రోడీకరించడం జరిగింది. పాటలన్నీ చాలా ముచ్చటగా ఉంటాయని ఆశిస్తున్నాను. అలాగే ఫైట్స్ కూడా బాగానే వచ్చాయి. ఈ సినిమాని ఈ చిరంజీవి గారి బర్త్డే అయినటువంటి ఆగస్టు ఇరవై రెండున రిలీజ్ చేయడానికి అన్ని రకాలైన ఏర్పాట్లు చేస్తున్నాం. దీనికి మనకి మెగాస్టార్ ఫ్యామిలీకి అతి సన్నిహితంగా ఉన్నటువంటి మన క్రాంతి పిక్చర్స్, మన అందరికీ తెలిసిన క్రాంతి పిక్చర్స్ రెడ్డి గారు వాళ్ళు మనకు సహకరించడం జరుగుతుంది. ఆయనకి నా యొక్క ధన్యవాదములు. అలాగే ఈ మెగాస్టార్ ఫ్యాన్ అనేటువంటి మూవీకి దర్శకత్వం వహించినటువంటి కిరణ్ వారియర్, ఈయన పేరు ఆచంటి కిరణ్ కుమార్, కిరణ్ వారియర్ గారు. ఈయన ఏంటంటే ఈ మెగాస్టార్ ఫ్యాన్ మూవీకి డైరెక్షన్ వహించడం జరిగింది. ఈ రెండో మూవీ కూడా మన రెడ్డి గారు, క్రాంతి పిక్చర్స్ రెడ్డి గారికి తాలూకా రెండో పిక్చర్స్ కూడా ఈయన దర్శకత్వం వహిస్తున్నారు. అది ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. మాకు సహకరిస్తారని, మాకు సహాయం చేస్తారని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారం అండి. నా పేరు కిరణ్ వారియర్. నేను మెగాస్టార్ ఫ్యాన్ అనే మూవీకి దర్శకత్వం వహించాను. ఈ మూవీ ముఖ్యంగా ఫ్యాన్స్ని అలరించడం కోసమే కాదు, మొత్తం అందరినీ కూడా వచ్చి సినిమా చూసిన ప్రతి ఒక్కరూ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి బయటకు వెళ్ళేలాగే తీశాను సినిమా అని భావిస్తున్నాను. అలాగే ముఖ్యంగా మనకి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏంటంటే, క్రాంతి పిక్చర్స్ క్రాంతి పిక్చర్స్ వాళ్ళ అబ్బాయి ఎన్వి రెడ్డి గారు ఈ మూవీలో ఒక ప్రధాన పాత్ర పోషిస్తూ, ఆయన నేను కథ చెప్పగానే అంతా విని అంతా ఓకే అని చెప్పి ఆయన వచ్చి నటించి నాకెంతో సపోర్ట్ చేసినందుకు ఆయన స్పెషల్ thanks అండి.